లారెన్స్ బిష్ణోయ్, మనం విష్ణుని అటు సైడ్ వాళ్ళు విష్ణు అంటారు. లారెన్స్ బిష్ణోయ్ రంగప్రవేశం చేశాడు. అతను విడుదలయ్యారని చెప్పి అందరూ అంటున్నారు. అది అఫీషియల్గా అతను విడుదలయ్యాడు అన్నది తెలియకపోయినా ఆల్రెడీ పాకిస్తాన్లోకి ఐదు వందల మంది షూటర్స్ ఎంటర్ అయినట్లు సమాచారం. Lawrence Bishnoi Israel to the power of ten అని నేను చెప్తాను. భారత్ సైనిక పరంగా ఏదైనా చర్య చేయాలంటే అది ఆమోదయోగ్యంగా ఉండాలి, ఇంటర్నేషనల్గా ఆమోదయోగ్యంగా ఉండాలి. అదే లారెన్స్ బిష్ణోయ్కి అలాంటి ఏం లేవు. టెర్రరిస్టుల ఏరవేతలో అనేక దేశాలు పాకిస్తాన్ టెర్రరిజాన్ని అరికట్టడానికి అనేక దేశాలు ముందుకు వచ్చి వర్క్ చేస్తున్నాయి. అందువల్ల వీళ్ళందరి దేశాల యొక్క సపోర్ట్ లారెన్స్ బిష్ణోయ్కి ఉంది. లేటెస్ట్ టెక్నాలజీ వాడి ఈ టెర్రరిస్టులు ఎక్కడెక్కడ ఉన్నాడు అనేది పసిగట్టి వాళ్ళని వేటాడి వెంటాడి వేటాడి చంపుతున్నాడు. ఖలీద్ లష్కరే తోయిబా ఉగ్రవాదిని ఇద్దరు షూటర్లు స్కూటర్లో వెళ్ళి అతి సునాయాసంగా చంపేశారు. లష్కరే తోయిబా లీడర్ హఫీజ్ సయ్యద్ ఇప్పుడు గడగడలాడిపోతున్నాడు. ఎక్కడున్నా వీళ్ళ వీళ్ళని వీళ్ళు వెంటాడుతున్నారు. వాళ్ళ ప్రజల్లో కలిసిపోయారు, వాళ్ళ యొక్క సైన్యంలో కలిసిపోయారు, వాళ్ళ యొక్క సెక్యూరిటీ ఆఫ్ పీపుల్లో కలిసిపోయారు. ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా చంపుతారో అనేది వాళ్ళకే తెలియడం లేదు. అసలు ఈ లారెన్స్ బిష్ణోయ్నే ఫేస్ చేయలేని పరిస్థితి ఈ పాకిస్తాన్ గవర్నమెంట్కి ఏర్పడింది. మరి అలాంటి వాళ్ళు కొన్ని లక్షల మంది మన భారతదేశంలో ఉన్నారు. వాళ్ళందరూ తలపడితే పాకిస్తాన్ ఏమైపోతుంది? లారెన్స్ బిష్ణోయ్ ఒక దేశభక్తుడా లేదా దేశద్రోహ అంటే ప్రతి ఒక్కరూ ఓటేస్తారు. అతను చాలా దేశభక్తుడు. కొన్ని తప్పుల వల్ల, కొన్ని రౌడీ షీటర్ కార్యక్రమాల వల్ల అతను జైల్లో ఉండొచ్చు. కానీ అతన్ని పర్సనల్గా అభిమానించే వాళ్ళు చాలామంది ఉన్నారు. I think భారతదేశం మీద ప్రేమ ఉన్న వాడికి, దేశభక్తి కలిగిన వాడికి ఎవరు మాత్రం అభిమానించరు. కాబట్టి లారెన్స్ బిష్ణోయ్ అత్యంత దేశభక్తి కలిగిన వాడు. లారెన్స్ బిష్ణోయ్ ఒక దేశభక్తుడా లేదా దేశద్రోహ అంటే అతనికి విపరీతమైన దేశభక్తి కలిగిన వాడు. ఎవరినైనా చంపాలి, చంపాడు అంటే దేశద్రోహం చేసిన వాళ్ళనే చంపుతాడు. కాబట్టి ఆటోమేటిక్గా అతను అతనికి ఈ భారతదేశంలో ఎంతోమంది అభిమానులు ఉన్నారు, ఎంతోమంది ఫాలోవర్స్ ఉన్నారు. చెప్పాలంటే ఇన్ఫ్యాక్ట్ నేను కూడా అతని ఫాలోవర్నే. Please subscribe and share.